మీరు ఢీ షోకి ఏ టైంలో వెళ్ళారు? అంటే ఏ ఇయర్లో?
D2 2011లో చేశా.
2011. ఓకే. ఎలా వెళ్ళారు అక్కడికి డీకి?
D2 ఎలా వెళ్ళానంటే అప్పుడు ఉదయభాను వీళ్ళందరూ నాకు బాగా పరిచయం ఉండే. ఉదయభాను నేను చేసిన షోలలో 10 షోలలో ఆమె యాంకరు, శిల్పా చక్రవర్తి ఆమె. రామోజీ ఫిలిం సిటీలో ఎన్ని షోలకు చేసినా నాకే తెలియదు. ఈటీవీ వాళ్ళ సొమ్ము నేను చాలా తిన్నా, మస్తు ప్రోగ్రామ్స్లో చేసిన. అట్లా నేను అక్క అక్కని పిలుస్తా ఉదయభాను, అక్క నేను డీలో చేయాలనుకుంటున్నా అక్క, కొంచెం సపోర్ట్ చేయమని చెప్పిన. చేస్తే సరేరా అని ప్రొడ్యూసర్కి చెప్పింది. చెప్పిన తర్వాత నేను సత్య మాస్టర్ కింద చేయాలి అప్పుడు.
ఓకే.
సత్య మాస్టర్ కింద చేయాలి, సత్య మాస్టర్కి ఏదో పెద్ద షో వచ్చే వరకు నేను చేయను అన్నాడు. అప్పుడు రాకేష్ మాస్టర్ని ఇచ్చారు.
అప్పటి నుంచి మీకు రాకేష్ మాస్టర్ పరిచయమా?
పరిచయం.
ఓకే.
రాకేష్ మాస్టర్ అంతకుముందే పరిచయం. ఇక్కడ ఫిలిం నగర్లో ఒక ఆఫీస్ ఉండే. చక్రి గారు తీసుకొచ్చిన తర్వాత 7 సంవత్సరాలు తిరిగిన కదా, వందే మాతరం శ్రీనివాసరాయన మా ఖమ్మమే, మా ఇంటికాడ ఇల్లు.
ఓకే.
ఆయన పోయి కార్డు ఇప్పియండి సార్, ఇట్లా హెల్ప్ చేయండి సార్ అంటే ఆయన కూడా హెల్ప్ చేయలే. నేనేం చేయలేనురా, పక్కన రాకేష్ మాస్టర్ ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళమన్నాడు. అప్పుడు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఒక బిల్డప్, రాకేష్ మాస్టరు కాలు మీద కాలు వేసుకుని ఇట్లా కూర్చొని అట్లా అనమాట. అప్పుడు తిరగంగా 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 అమ్ములు సినిమాలో సైడ్ డాన్సర్గా ఛాన్స్ ఇచ్చిండు. ఎవరు? వందే మాతరం శ్రీనివాసరావు.
ఓకే.
అట్లా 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 కొట్టుకుంటూ ఈవెంట్లు చేసుకుంటూ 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 ఇక్కడ వరకు వచ్చి డీకి వెళ్ళిన. డీకి వెళ్ళినా నేను టీవీ ఛానల్లో అన్నింటిలో చేసిన, షోలలో
ఓకే. ఆట ప్రోగ్రాంలో కూడా చేశారనుకుంటా కదా?
ఆట ప్రోగ్రామ్ చేసిన, డ్యాన్స్ కొరియోగ్రాఫరే, Dance baby dance చేసిన, డ్యాన్స్ రాజు డ్యాన్స్ చేసిన, డ్యాన్స్ భలే డ్యాన్సు 2000 అన్ని ఛానల్లో చేసిన.
ఆట ప్రోగ్రాంలో కంటెస్టెంటా లేకపోతే choreographer? Okay. ఓకే.
ఇక డీకి వచ్చేవారికి రాకేష్ మాస్టర్ వచ్చేవారికి ఆయన ఏంటంటే ముక్కుసూటి మనిషి. ఇక సిచ్యువేషన్ మా ఇద్దరికి పడలే. ఇప్పుడు ఎట్లాంటోడైనా టాలెంట్ ఉంచుకొని సిగ్గు పోగొట్టుకోవాలి, పరువు పోగొట్టుకోవాలంటే ఎట్లా? డైరెక్ట్ నాకు నచ్చనట్టు మాట్లాడుతారు స్టేజ్ మీద. మస్తు ఆడుకున్న అందరినీ, ప్రొడ్యూసర్లు అందరినీ.
అవును. స్టేజ్ మీద మాట్లాడింది చూసాను. కొంచెం యాటిట్యూడ్‌తో మాట్లాడారు.
నేను తిట్టినే ఏం పెట్టలే, నేను తిట్టినే ఏం పెట్టలే, వాళ్ళు తిట్టినే పెట్టిర్రు.
ఆ!
అప్పుడే అనుకున్నా మీకు వాల్యూ లేదురా అనుకుని.
ఓకే. ఓకే. ఎడిటింగ్‌లో అయన్నీ తీసేసారా?
అప్పుడు సోషల్ మీడియా ఉండుంటే
మేబీ మీరు అలా మాట్లాడడం వల్లనే మీకు సపోర్ట్ చేయలేదేమో కదా వాళ్ళంతా.
నాకు ఎవరు సపోర్ట్ చేయకపోయినా నేను అంత దూరం పోయినా.
ఓకే.
ఇప్పుడు నాకు అక్కడ సపోర్టింగ్ ఏంటి, ఆమె ఎవరెవరినైతే అన్నదో వాళ్ళందరూ ఇప్పుడు ఒక స్టార్లో ఒక రేంజ్లో ఉన్నాం. ఆమె అందరినీ తిట్టింది, అవునా కదా?
హ్మ్.
అదే ఎపిసోడ్ చూడండి, ఫస్ట్ ఫస్ట్ పర్ఫార్మెన్సే నేను చేశాను. ఆ పర్ఫార్మెన్స్లో బాబు సూపర్ రా, నువ్వు ఖమ్మం మస్తు చేసినరా అన్నది.
ఓకే. హ్మ్.
వాడెవడో మాటలేని లాస్ట్కి నన్ను నీకు డ్యాన్స్ రాదంటే అదే నోటితో నుంచి సూపర్ అంటది, అదే నోటితో మంచిదంటే జనాలు అయితే పిచ్చోళ్ళు కదా.
హ్మ్. ఓకే.
అట్లా
మీకు మరి తర్వాత రాకేష్ మాస్టర్‌తో అప్పుడు గొడవలయినాయి అన్నారు కదా! మళ్ళీ ఎప్పుడు?
అప్పుడు గొడవలు ఏం కాలే ఆయనతో గొడవలు నాకు ఇప్పుడు ఏమి గల్లాలు గిల్లాలు రారా ఏమనుకోలే.
అంటే కొంచెం ఆ!
ఆ షోలో ఆయన మాట నేను లే, నా మాట ఆయన లే, అంతే కథం అంతే.
ఆ! ఓకే. ఆ తర్వాత నుంచి మళ్ళీ కాంటాక్ట్‌లో లేకుండేనా?
అస్సలు నేను కాంటాక్ట్లో లేను. మళ్ళా తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఏడన్నా కృష్ణానగర్లో కలిసిండ్రు.
ఓకే.
అప్పటి నుంచి కొంచెం మాటలు పెరిగినాయి, కొంచెమే మాటలు పెరిగినాయి.
హ్మ్.
మళ్ళీ కూడా అప్పుడు గొడవ అయింది ఒకటి.
హ్మ్.
ఏ వాడు ఉత్తానే తాగుతాడు అది అని ఎవరితో చెప్తే వాడు వాడితో చెప్పిండు, ఏదో అన్నాడు ఇట్లా అన్నా నేను అంత దులిపేసిన ఇట్లా.
హ్మ్. హ్మ్.
తర్వాత సిచ్యువేషన్ సోషల్ మీడియాలో పరిచయం అయినాం. ఇంకా అప్పటి నుంచి చెప్పిన మాస్టర్ ఇట్లా మంచిగా ఉందాం అది అని చెప్పి కంటిన్యూ అయినాం అంతే.
ఓహ్! ఓకే.